ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు ప్రభు వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. ఐగుప్తు దేశమును విడిచినటువంటి ఇశ్రాయేలు ప్రజలు యథార్థంగా బ్రతికి దేవుని సన్నిధిలో నిందారహితులుగా ఉంటే దేవుడు మన దగ్గరికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తాను అని మోషే ద్వారా పలికాడు. ప్రియులరా, ఈరోజు మనం ఆలోచన చేస్తే దేవుడు ఆశీర్వదించాలంటే మనలో ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. రెండవది విశ్వాసము కలిగి ఉండాలి. మూడోది మారు మనసు కలిగి ఉండాలి. ఈ మూడు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనల్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. పిల్లరా, అబ్రహామును చూడండి. దేవుని యందు విశ్వాసం కలిగి విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. మనం ఆలోచన చేస్తే భక్తులు చాలామంది దేవుని మీద ఆధారపడుచు మారు మనసు పొంది దేవుని దేవునిలో జీవించారు. పౌలు గారిని చూస్తే మారు మనసు పొందాడు. అలాగే దానియేలును చూస్తే ఒక ప్రార్థనా జీవితం కలిగినటువంటి ఒక బహు యోధుడిగా కనపడతాడు. మనం కూడా అలాంటి వారంగా ఉండాలని ప్రభు కోరుకుంటూ నేను నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్.